నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము పంచవింశః సర్గః ఇరవై ఐదవ సర్గ. రాముడు యుద్ధానికి వచ్చిన రాక్షసులను సంహరించుట. అవష్టబ్దధనుం రామం క్రుద్ధం చ రిపుఘాతినం దదర్శాశ్రమమాగమ్య ఖరః సహ పురఃసరైః. ఖరుడు తన ముందుకు నడచివచ్చు సైనికులతో కూడా కలిసి ఆశ్రమము చేరి అక్కడ క్రుద్ధుడై ధనుస్సును నేలపై నిలబెట్టి పట్టుకొని ఉన్న శత్రు సంహారకుడైన రాముని చూచెను. తం దృష్ట్వా శశరం చాపముద్యమ్య ఖర నిస్వనం రామస్యాభిముఖం సూతం చోద్యతామిత్యచోదయత్. ఖరుడు ఆ రాముడిని చూచి పరుషముగా ధ్వనిచేయు బాణసహితమైన ధనస్సును పైకి ఎత్తి రథమును రాముని వద్దకు తీసుకుని వెళ్ళుము అని సారథిని ప్రేరేపించెను. సఖరస్యాజ్ఞయా సూతస్తురగాన్ సమచోదయత్ యత్ర రామో మహాబాహురేకో ధూన్వన్ స్థితో ధనుః. ఆ సారథి ఖరుని ఆజ్ఞను అనుసరించి మహాబాహువైన రాముడు ధనస్సు కదల్చుచూ ఏకాకిగా నిలచి ఉన్న ప్రదేశమునకు రథమును తీసుకుని వెళ్ళెను. తం తు నిష్పతితం దృష్ట్వా సర్వే తే రజనీచరాః నర్దమానా మహానాదం సచివాః పర్యవారయన్. ఖరుడు ముందుకు వచ్చుట చూచి అతని మంత్రులైన రాక్షసులందరూ బిగ్గరగా అరచుచూ అతని చుట్టూ చేరిరి. సతేషాం యాతుధానానాం మధ్యే రథగతః ఖరః బభూవ మధ్యే తారాణాం లోహితాంగ ఇవోదితః. ఆ రాక్షసుల మధ్య రథముపై ఉన్న ఖరుడు నక్షత్రముల మధ్య ఉదయించిన కుజగ్రహము వలె ఉండెను. తతః శరసహస్రేణ రామమప్రతిమౌజసం అర్దయిత్వా మహానాదం ననాద సమరే ఖరః. పిమ్మట ఖరుడు సాటిలేని కాంతిగల రాముడిని యుద్ధమునందు అనేక బాణములు ప్రయోగించి పీడించి బిగ్గరగా అరచెను. తతస్తం భీమధన్వానం క్రుద్ధాః సర్వే నిశాచరాః రామం నానావిధైః శస్త్రైరభ్యవర్షంత దుర్జయం.
పిమ్మట ఆ రాక్షసులందరూ కూడా కోపముతో భయంకరమైన ధనుస్సు ధరించి ఉన్న జయింప శక్యము కాని ఆ రామునిపై అనేక విధములైన శస్త్రములను కురిపించిరి. ముద్గరైః పట్టిసైః శూలైః ప్రాసైః ఖడ్గైః పరస్వథైః రాక్షసాః సమరే రామం నిజఘ్నూరోష తత్పరాః. రాక్షసులు రోషావేశముతో ఆ రాముడిని యుద్ధములో ముద్గరములు, పట్టిసములు, శూలములు, ప్రాసములు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్ళు మొదలైన ఆయుధములతో కొట్టిరి. తేవలాహక సంకాశా మహానాదా మహౌజసః అభ్యధావంత కాకుత్స్థం రథైర్వాజిభిరేవ చ గజైః పర్వతకూటాభై రామం యుద్ధే జిఘాంసవః. మేఘముల వంటి ఆకారములు గల మహాతేజశాలులైన ఆ రాక్షసులు గొప్ప ధ్వని చేయుచు యుద్ధములో రాముడిని సంహరించవలెను అను కోరికతో రథములు, గుర్రములు, పర్వత శిఖరముల వంటి ఏనుగులు ఎక్కి ఆ రాముని మీదకు వెళ్ళిరి. తే రామేశర వర్షాణి వ్యసృజన్ రక్షసాం గణాః శైలేంద్రమివ ధారాభిర్వర్షమాణావలాహకాః. ఆ రాక్షస గణములు వర్షించుచున్న మేఘము పర్వతరాజుపై జలధారలు కురిపించినట్లు రామునిపై బాణవర్షములను కురిపించిరి. సతైః పరివృతో ఘోరైః రాఘవో రక్షసాం గణైః తిథిష్వివ మహాదేవో వృతః పారిషదాం గణైః. ఆయా తిథులలో ప్రమథగణములు మహాదేవుని చుట్టి నిలచినట్లు భయంకరులైన ఆ రాక్షసులు గుంపులు గుంపులుగా ఆ రాముని చుట్టి నిలచిరి. తాని ముక్తాని శస్త్రాణి యాతుధానైః స రాఘవః ప్రతిజగ్రాహ విశిఖైర్నద్యోఘానివ సాగరః. ఆ రాక్షసులు ప్రయోగించిన ఆయుధములను రాముడు బాణములు ప్రయోగించి నదీ ప్రవాహములను సముద్రము స్వీకరించినట్లు స్వీకరించెను. సతైః ప్రహరణైర్ఘోరైర్భిన్నగాత్రో న వివ్యథే రామః ప్రదీప్తైర్బహుభిర్వజ్రైరివ మహాచలః. భయంకరములైన ఆ ఆయుధముల చేత శరీరమునకు చాలా దెబ్బలు తగిలినా కూడా రాముడు ప్రజ్వలించుచున్న వజ్రములు ఎన్ని ప్రయోగించినా మహాపర్వతము చలించనట్లు ఏమాత్రము వ్యథ చెందలేదు. సవిద్ధ క్షతజాదిగ్ధ సర్వగాత్రేషు రాఘవః బభూవ రామః సంధ్యాభైర్దివాకర ఇవావృతః. ఆయుధముల ప్రహారము తగులుట చేత అన్ని అవయవములందు రక్తము స్రవించుచున్న ఆ రాముడు సంధ్యాకాల మేఘములచే కప్పబడిన సూర్యుడు వలె ప్రకాశించెను. విషేదుర్దేవ గంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః ఏకం సహస్రైర్బహుభిస్తదా దృష్ట్వా సమావృతం. ఏకాకిగా ఉన్న రాముడిని ఎన్నో వేల మంది రాక్షసులు చుట్టుముట్టుట చూచి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు విషాదము చెందిరి. తతో రామః సుసంక్రుద్ధో మండలీకృత కార్ముకః ససర్జ నిశితాన్ బాణాన్ శతశోథ సహస్రశః. పిమ్మట రాముడు చాలా కోపించి ధనస్సును మండలాకారముగా ఉండునట్లు వంచి వందల కొలది వేల కొలది వాడియైన బాణములను విడచెను. దురావారాన్ దుర్విషహాన్ కాలదండోపమాన్ రణే ముమోచలీలయా రామః కంకపత్రాన జిహ్మగాన్. రాముడు యుద్ధములో నివారింపశక్యము కానివి, సహించుటకు శక్యము కానివి, యమదండముతో సమానములు, వంకరగా కాక తిన్నగా పోవునవి అయిన బాణాలను అనాయాసముగా ప్రయోగించెను. తేశరాః శత్రు సైన్యేషు ముక్తా రామేణ లీలయా ఆదదూ రక్షసాం ప్రాణాన్ పాశాః కాలకృతా ఇవ. రాముడు అనాయాసముగా శత్రు సైన్యముల మీద విడచిన ఆ బాణములు యముడు ప్రయోగించిన పాశముల వలె రాక్షసుల ప్రాణములను హరించినవి. భిత్వా రాక్షసదేహాంస్తాం స్తేశరారుధిరాప్లుతాః అంతరిక్షగతారేజూర్దీప్తాగ్ని సమతేజసః. ఆ బాణములు రాక్షసుల దేహములను భేదించి బయటకు వచ్చి రక్తము చేత పూయబడినవై ఆకాశమునందు ప్రజ్వలించుచున్న అగ్నితో సమానమైన తేజస్సుతో ప్రకాశించెను. అసంఖ్యేయాస్తు రామస్య సాయకాశ్చాపమండలాత్ వినిష్పేతురతీవోగ్రా రక్షః ప్రాణాపహారిణః. మండలాకారముగా ఉన్న రాముని ధనుస్సు నుండి చాలా భయంకరములైన బాణములు లెక్కపెట్టుటకు శక్యము కాని సంఖ్యలో బయల్వెడలి రాక్షసుల ప్రాణములను హరించెను. తైర్ధనూంషి ధ్వజాగ్రాణి వర్మాణి చ శిరాంసి చ బాహూన్ సహస్తాభరణానూరూన్ కరికరోపమాన్ చిచ్ఛేద రామః సమరే శతశోథ సహస్రశః.
యుద్ధములో రాముడు ఆ బాణములతో వందల కొలది వేల కొలది ధనుస్సులను, ధ్వజముల అగ్రభాగములను, కవచములను, శిరస్సులను, ఆభరణములతో కూడిన బాహువులను, ఏనుగుల తొండముల వంటి తొడలను ఛేదించెను. హయాన్ కాంచన సన్నాహాన్ రథయుక్తాన్ ససారథీన్ గజాంశ్చ సగజారోహాన్ సహాయాన్ సాదినస్తథా పదాతీన్ సమరే హత్వా హ్యనయద్యమసాదనం. రాముడు ఆ యుద్ధములో బంగారు అలంకారములు గల రథములకు కట్టిన అశ్వములను, రథసారథులను, గజములను, గజములను ఎక్కిన యోధులను, గుర్రములను, వాటిపై ఎక్కిన యోధులను, కాలిబంట్లను చంపి యమలోకమునకు పంపెను. తతో నాళీకనారాచైస్తీక్ష్ణాగ్రైశ్చ వికర్ణిభిః భీమమార్తస్వరం చక్రుర్భిద్యమానా నిశాచరాః. పిమ్మట ఆ రాక్షసులు నాళీక బాణముల చేతను నారాచ బాణముల చేతను తీక్ష్ణమైన అగ్రభాగములు కల వికర్ణి బాణముల చేతను భేదింపబడుచున్నవారై భయము కలుగునట్లుగాను దీనముగాను అరచిరి. తత్సైన్యం నిశితైర్బాణైరర్దితం మర్మభేదిభిః రామేణ న సుఖం లేభే శుష్కం వనమివాగ్నినా. రాముడు ఆ విధముగా మర్మస్థానములను భేదించు బాణములతో పీడించగా ఆ సైన్యము అగ్నిచేత కాల్చబడిన ఎండిపోయిన వనము వలె సుఖమును పొందలేదు. కేచిద్ భీమబలాః శూరాః శూలాన్ ఖడ్గాన్ పరస్వథాన్ రామస్యాభిముఖం గత్వా చిక్షిపుః పరమాయుధాన్. భయంకరమైన బలముగల కొందరు శూరులు రామునకు ఎదురుగా వెళ్లి ఉత్తమాయుధములైన శూలములను, ఖడ్గములను, గండ్రగొడ్డళ్లను రామునిపై విసిరిరి. తేషాం బాణైర్మహాబాహుః శస్త్రాణ్యావార్య రాఘవః జహార సమరే ప్రాణాంశ్చిచ్ఛేద చ శిరోధరాన్. మహాబాహువైన రాముడు బాణముల చేత వాళ్లు ప్రయోగించిన ఆయుధములను నివారించి యుద్ధములో వాళ్ల కంఠములను ఖండించి ప్రాణములను హరించెను. తే ఛిన్న శిరసః పేతుశ్ఛిన్న వర్మ శరాసనాః సుపర్ణవాత విక్షిప్తా జగత్యాం పాదపాయథా.
శిరస్సు తెగిపోయి కవచములు ధనస్సులు ముక్క ముక్కలైపోగా ఆ రాక్షసులు గరుత్మంతుని వేగము వలన కలిగిన గాలిచే కదల్చివేయబడిన వృక్షముల వలె నేలమీద పడిపోయిరి. అవశిష్టాశ్చ యే తత్ర విషణ్ణాశ్చ నిశాచరాః ఖరమేవాభ్యధావంత శరణార్థం శరార్దితాః. అక్కడ మిగిలిన రాక్షసులు బాణముల దెబ్బలకు తట్టుకొనజాలక దిగులు చెంది రక్షింపుమని వేడుచూ ఖరుని దగ్గరకు వెళ్ళిరి. తాన్ సర్వాన్ పునరాదాయ సమాశ్వాస్య చ దూషణః అభ్యధావత కాకుత్స్థం క్రుద్ధో రుద్రమివాంతకః. దూషణుడు ఆ రాక్షసులనందరినీ ఓదార్చి తన వెంటబెట్టుకొని యముడు రుద్రుని మీదకు వెళ్ళినట్లు కోపముతో రాముని మీదకు వెళ్ళెను. నివృత్తాస్తు పునః సర్వే దూషణాశ్రయ సంశ్రితాః రామమేవాభ్యధావంత సాలతాలశిలాయుధాః. ఆ రాక్షసులందరూ దూషణుని ఆశ్రయించి మద్దె చెట్లు, తాటి చెట్లు, శిలలు ఆయుధములుగా ధరించి రాముని మీదకు వెళ్ళిరి. శూలముద్గరహస్తాశ్చ చాపహస్తా మహాబలాః సృజంతః శరవర్షాణి శస్త్రవర్షాణి సంయుగే ద్రుమవర్షాణి ముంచంతః శిలావర్షాణి రాక్షసాః. గొప్ప బలము కల ఆ రాక్షసులు హస్తములలో శూలములు, ముద్గరములు, ధనుస్సులు ధరించి బాణవర్షము, ఆయుధముల వర్షము, వృక్షముల వర్షము, శిలల వర్షము కురిపించుచూ యుద్ధము చేసిరి. తద్బభూవాద్భుతం యుద్ధం తుములం రోమహర్షణం రామస్య చ మహాఘోరం పునస్తేషాం చ రక్షసాం. రామునకు రాక్షసులకు మధ్య మరల మహాఘోరమైన యుద్ధము జరిగెను. వ్యాకులముగా జరిగిన ఆ యుద్ధము ఆశ్చర్యకరముగాను రోమాంచము కలిగించేదిగాను ఉండెను. తే సమంతాదభిక్రుద్ధా రాఘవం పునరభ్యయుః తైశ్చ సర్వాదిశో దృష్ట్వా ప్రదిశశ్చ సమావృతాః రాక్షసైరుద్యతః ప్రాసైః శరవర్షాభివర్షిభిః సకృత్వా భైరవం నాదమస్త్రం పరమభాస్వరం సంయోజయత గాంధర్వం రాక్షసేషు మహాబలః.
ఆ రాక్షసులందరూ చాలా కోపముతో మరల రాముని చుట్టుముట్టిరి. మహాబలశాలి అయిన ఆ రాముడు ఆ రాక్షసులందరూ ప్రాసలను ధరించి బాణవర్షము కురిపించుచూ దిక్కులను విదిక్కులను పూర్తిగా కప్పివేసి ఉండుట చూచి భయంకరముగా సింహనాదము చేసి మిక్కిలి ప్రకాశించుచున్న గాంధర్వాస్త్రమును ఆ రాక్షసులపై ప్రయోగించెను. తతః శరసహస్రాణి నిర్యయుశ్చాపమండలాత్ సర్వా దశ దిశో బాణైరవార్యంత సమాగతైః. అప్పుడు మండలాకారములో ఉన్న ధనుస్సు నుండి వేల కొలది బాణములు బయల్వెడలినవి. ఆ విధముగా బయలువెడలిన బాణముల చేత పది దిక్కులు కప్పివేయబడెను. నాదదానం శరాన్ ఘోరాన్ నముంచంతం శిలీముఖాన్ వికర్షమాణం పశ్యంతి రాక్షసాస్తే శరార్దితాః. బాణముల చేత పీడితులైన ఆ రాక్షసులకు రాముడు బాణములు పైకి తీయుటకాని వాటిని విడచుటకాని ధనస్సు లాగుటకాని కనబడలేదు. శరాంధకారమాకాశమావృణోత్స దివాకరం బభూవావస్థితో రామః ప్రవమన్నివ తాన్ శరాన్. బాణముల వలన ఏర్పడిన చీకటి సూర్యునితో సహా ఆకాశమును కప్పివేసెను. రాముడు ఆ బాణములను తన నోటి నుండి విడచుచున్నాడా అన్నట్లు నిలచి ఉండెను. యుగపత్పతమానైశ్చ యుగపచ్చహతైర్భృశం యుగపత్పతిశైశ్చైవ వికీర్ణావసుధాభవత్. గుంపులు గుంపులుగా పడుచున్న రాక్షసుల చేతను, గుంపులు గుంపులుగా చంపబడిన రాక్షసుల చేతను, గుంపులు గుంపులుగా పడి ఉన్న రాక్షసుల చేతను భూమి కప్పబడి ఉండెను. నిహతాః పతితాః క్షీణాశ్ఛిన్నా భిన్న విదారితాః తత్ర తత్ర స్మ దృశ్యంతే రాక్షసాస్తే సహస్రశః. అక్కడక్కడ రాక్షసులు వేల సంఖ్యలో చచ్చిపడి ఉండిరి. కొందరు అవయవములు తెగి ఉండిరి, కొందరు నరకబడి, కొందరు బ్రద్దలు కొట్టబడి, మరికొందరు చీల్చబడి పడి ఉండిరి. సోష్ణీషైరుత్తమాంగైశ్చ సాంగదైర్బాహుభిస్తథా ఊరుభిర్జానుభిశ్ఛిన్నైర్నానారూపవిభూషణైః హయైశ్చ ద్విపముఖ్యైశ్చ రథైర్భిన్నైరనేకశః చామరైర్వ్యజనైశ్ఛత్రైర్ధ్వజైర్నానావిధైరపి రామస్య బాణాభిహతైర్విచిత్రైః శూలపట్టిసైః ఖడ్గైః ఖండీకృతైః ప్రాసైర్వికీర్ణైశ్చ పరశ్వథైః చూర్ణితాభిః శిలాభిశ్చ శరైశ్చిత్రైరనేకశః విచ్ఛిన్నైః సమరే భూమిర్వికీర్ణాభూద్భయంకరా.
రాముని బాణముల చేత ఛేదింపబడిన తలపాగాలతో కూడిన తలలు, బాహుపురులతో కూడిన బాహువులు, తొడలు, మోకాళ్లు, అనేక ఆకారములలో ఉన్న అలంకారములు, అనేక అశ్వములు, ఉత్తమ గజములు, రథములు, చామరములు, ఛత్రములు, అనేక విధములైన ధ్వజములు, విచిత్రములైన శూలములు, పట్టిసములు, ఖడ్గములు, ప్రాసలు, గండ్రగొడ్డళ్ళు, చూర్ణమైపోయిన శిలలు, చిత్రములైన శరములు అంతటా పడి ఉండుటచే ఆ యుద్ధభూమి చాలా భయంకరముగా ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే పంచవింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.